Hello everyone, welcome to Adireti Ruchulu. ఈరోజు హోటల్ స్టైల్ టిఫిన్ చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ చట్నీ అన్ని రకాల టిఫిన్స్లోకి, దోశ, ఇడ్లీ, పెసరట్, అలాగే వడ, బోండా దేంట్లోకైనా సరే సెట్ అవుతుందండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి 4 పచ్చిమిర్చి అలాగే 4 ఎండుమిర్చి వేసుకోవాలి. మీరు ఒకవేళ కావాలంటే ఉట్టి పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు, లేదంటే ఎండుమిర్చి అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి ఎండుమిర్చి ఒక నిమిషం పాటు కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి హాఫ్ ఇంచు అల్లం ముక్కను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇవి కాస్త వేయించుకుందాము. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఉల్లిపాయని 2 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుందండి, మరీ ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు. ఈ విధంగా 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 4 మీడియం సైజు టమాటాలు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాము. అలాగే రుచికి తగువైనంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ కారం వేస్తున్నాను. కారం అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి టమాటా కాస్త మెత్తబడేంత వరకు మగ్గించుకుందాం. టమాటా చూడండి ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత అంటే సగం పైన మగ్గితే సరిపోతుందండి. ఇప్పుడు ఒకసారి టమాటా ముక్కల్ని బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుందాము. అలాగే ఒక రెమ్మ కరివేపాకు, అలాగే గుప్పెడు కొత్తిమీర, ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇవి వేసుకున్న తర్వాత మరీ ఎక్కువగా మగ్గించుకోవాల్సిన అవసరం లేదండి. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి ఈ విధంగా మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లార్చుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం చల్లార్చుకున్నటువంటి టమాటా ముక్కల్ని ఇందులోకి వేసేసుకుందాం. ఇలా వేసుకొని ఒకవేళ సాల్ట్ అవసరమవుతుంది అనిపిస్తే వేసుకోండి, లేదంటే లేదు. ఇప్పుడు దీంట్లోకి అవసరమైనంత వాటర్ వేసుకొని చట్నీని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేను ఫస్ట్ చిన్న జార్లోకి వేసానండి, మళ్ళీ సరిపోతుంది అనిపించి పెద్ద జార్లోకి వేసేసాను.
ఇప్పుడు ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి పోపును రెడీ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుని పోపు గరిటె పెట్టేసుకొని ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీరా, ఆవాలు, 4 కచ్చా పచ్చా దంచుకున్న వెల్లుల్లి, 2 ఎండుమిర్చి వేసుకొని ఇవి కాస్త వేగాక ఇప్పుడు ఇందులోకి ఒక రెప్ప కరివేపాకు కూడా వేసుకొని వేయించుకుందాం. నేను ఇందులోకి ఇంగువ యాడ్ చేయట్లేదండి, మీకు నచ్చితే ఇంగు వేసుకోండి. ఇలా పోపు వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం రెడీ చేసుకున్నటువంటి చట్నీలోకి ఈ పోపును వేసేసుకొని కలిపేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా హోటల్ స్టైల్ చట్నీ అయితే రెడీ అయిపోయింది. అన్ని రకాల టిఫిన్స్లకి చట్నీ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you everyone.